Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుకుందాం. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనము. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరచితివి. ఆమేన్. ప్రియులారా, మనము ధైర్యము కోల్పోయినప్పుడు, మనము శ్రమల వలన మన జీవితంలో ఆదరణ కోల్పోయినప్పుడు, లేక ధైర్యాన్ని కోల్పోయినప్పుడు మనము చేయవలసింది ఏమిటో తెలుసా అండి? మొదట దేవునికి మనం మొర్రపెట్టాలి, దేవునికి మనం ప్రార్థన చేయాలి. అప్పుడు ఆకాశమందున దేవుడు మన ప్రార్థన విని మన ప్రాణములో ఎక్కడైతే మనం ధైర్యము కోల్పోయామో అక్కడ అట ఆయన త్రాణ పుట్టిస్తాడు. త్రాణ అంటే ధైర్యం అండి. త్రాణ పుట్టించి మనల్ని బలపరుస్తాడు. మరి బలపరచబడాలంటే మనము ప్రార్థన చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట తెలియపరుస్తాను. దావీదుకు ఒక శ్రమ వచ్చినది. ఆ శ్రమ వలన దావీదు జీవితంలో ధైర్యము కోల్పోయిన వాడుగా నిలిచి ఉంటే, దావీదు మాకు ఎముక అన్నటువంటి మూడు వందల మంది ప్రజలు దావీదు మీదకి ఒక్కసారిగా రాళ్ళు రువ్వి చంపుదామనుకొని వచ్చినప్పుడు దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించాడండి. ఆ ప్రార్థన ప్రభువిని ప్రభు ద్వారా దావీదునకు జవాబు వచ్చిందండి. రిప్లై వచ్చినప్పుడు, ఆ రిప్లై వచ్చినప్పుడే దావీదు ప్రాణములో త్రాణ కలిగినది, దావీదు ప్రాణములో ధైర్యము కలిగినది. ఆ ధైర్యము వలన తను పోగొట్టుకున్నటువంటి ఆస్తిని, తను పోగొట్టుకున్నటువంటి తన బంధువులను, తను పోగొట్టుకున్నటువంటి ధైర్యాన్ని తిరిగి పొందుకున్నాడు. ఈ రోజున మరి నీవు ఏమైతే పోగొట్టుకున్నావో, నీ పిల్లలను పోగొట్టుకున్నావా, ఆస్తిని పోగొట్టుకున్నావా, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావా, నీవు ఏదైతే పోగొట్టుకున్నావో నీవు దావీదు వలె దేవునికి మొరపెట్టుము. నిశ్చయముగా నా దేవుని యొక్క సహాయము వలన నీ ప్రాణములో నా దేవుడు త్రాణ పుట్టించి నిన్ను ధైర్యపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా ప్రాణములో త్రాణ పుట్టించి మమ్మల్ని ధైర్యపరచుటకు ఈ రోజున మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానము కొరకై స్తోత్రము నాయన. అలనాడు దావీదు మీ సన్నిధిలో ప్రార్థించాడు గనుకనే అతని ప్రాణములో త్రాణ పుట్టించి కోల్పోయినవన్నీ తిరిగి పొందడానికి సహాయము చేసి ఉన్నారు. ఈరోజు నీ బిడ్డలు ఏమైతే కోల్పోయి ఉన్నారో వారందరికీ నీ సహాయం అనుగ్రహించబడి వారు నీ ద్వారా ధైర్యపరచబడుటకు కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.